ఇప్పుడు మీరు చూసే ప్లాంట్ ఏంటంటే ఇది చిక్కుడు చెట్టు, ఫ్యాబేసి ఫ్యాబేసి ఫ్యామిలీ. ఇది ఫ్లవర్, ఇది ఫ్యాబేసి ఫ్యామిలీ యొక్క ఫ్లవరు. దీన్ని ప్యాపులనేషియస్ కొరల్లా అంటారు. దీన్ని ఒకటి కట్ చేసి చూద్దాము. కట్ చేసి చూస్తే దీంట్లో ఏముంటుందంటే ఒక స్టాండర్డ్ పెటలు, ఒక వింగ్ పెటలు, రెండు కీల్ పెటల్స్ ఉంటాయి. దీని యొక్క స్పెషల్ ఇది. దీన్ని వెగ్జలరీ ఈస్టివేషన్ అంటారు బాటనీలో. ఈస్టివేషన్ అనే టాపిక్ ఫోర్ మార్క్ క్వశ్చను, నీట్లో కూడా చాలా మంచి క్వశ్చను. వెగ్జలరీ ఈస్టివేషన్ దేంట్లో ఉంటుంది అంటే దానికి ఆన్సర్ ఫ్యాబేసి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను చేపట్టుకుని చూపిస్తుంది స్టాండర్డ్ పెటల్. ఇది ఇది స్టాండర్డ్ పెటల్, ఇది స్టాండర్డ్ పెటల్, అడుగున ఉన్నది స్టాండర్డ్ పెటల్. ఇది కిందది చూడండి, ఇది లాస్ట్లో ఉన్నది బోట్ షేప్డ్ పెటల్. లాస్ట్లో ఇది ఉన్నది బోట్ షేప్డ్ పెటల్, పైన ఉన్నది వింగ్ షేప్డ్ పెటల్. ప్యాప్లనేషియస్ కొరల్లా. ఇదిగోండి బీన్స్, బీన్స్ ఫ్లవర్.